అదృష్టవశాత్తు మీరందరూ పడ్డ కృషికి, మీరందరూ చేసిన కృషికి మన అసెంబ్లీలో కూడా తీర్మానం అయింది. ప్రతి కూటమి నాయకులందరూ కూడా ఏకగ్రీవం అయ్యారు. ప్రతిపక్షం కూడా అన్ని కూడా ఓకే, వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ రావాలని. అది అంతటితో అయిపోలేదు, ఢిల్లీకి పోవాలి. ఢిల్లీలో కొందరు పెద్ద పెద్ద వాళ్ళ నుంచి కూడా అది రావాలి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఎస్సీ సర్టిఫికేట్ రావాలంటే మెయిన్గా మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే, ఇప్పుడు కూటమిలో మంచి పట్టుంది, బీజేపీతో మంచి పట్టుంది కాబట్టి ఇదే సందర్భం. ఈ సందర్భంలో కూడా మన రాష్ట్రంలో ఉన్న నాయకులందరూ కూడా మనందరం కలిసి పెద్ద ఎత్తున వినతిపత్రాలు ఇచ్చి, దయచేసి ఒక నెల వేస్ట్ అయింది అనుకోండి, మీరందరూ అధ్యక్షులందరూ కలిసి పెద్ద ఎత్తున ఏం చేద్దామని ఒక మీటింగ్ చేసుకొని మీరందరూ కలిస్తేనే ఏదైనా అవుతుందండి. ఇది మాత్రం సత్యము. విడిగా విడిగా వెళ్ళి ఎన్ని పోరాటాలు చేసినా నువ్వు అధ్యక్షుడివి, నువ్వు అధ్యక్షుడివి, నువ్వు అధ్యక్షుడు అనే ఒక విధానం ఉంటుంది. అలాగే అందరు కలిస్తే ఇక్కడ అధ్యక్షులు గొప్ప వాళ్ళు కాదు, మన జాతికి ఎస్సీ సర్టిఫికేట్ రావాలి. మన అధ్యక్షుడు అనేది మనకు గొప్ప, మంకాలకు కాదు. ప్రతి సంఘంలో అధ్యక్షులు ఉంటారు, నాయకులు ఉంటారు, అది కాదు ముఖ్యం. మన సబ్జెక్ట్ ఏంది? ఎస్సీ సర్టిఫికేట్ రావాలి. అది పెద్ద పెద్ద సమస్య. అది ఈ అధ్యక్షుల సంఘాలు ఏం పెద్ద విషయం కాదు ఇది. కానీ మీరందరూ కలిసి కష్టపడండి. మీ అందరికంటే ఎవరు బాగా కష్టపడుతున్నారో, ఎవరు జాతి గురించి ప్రయత్నిస్తున్నారన్న సంగతి నాకు తెలుసు. ఈరోజు శనివారం పూట వెంకటేశ్వర స్వామి ఇప్పుడే నమస్కరించుకొని కూర్చున్న తువాలేసుకొని 100% మనకి మంచి ఫలితాలు ఉంటాయి. దయచేసి మీరందరూ కూడా కూటమి నాయకులతో చర్చించి మనందరం జేఏసీగా ఏర్పడి మన ఆంధ్రప్రదేశ్లో మీ మీటింగ్కి హాజరవ్వండి. ఈ మీటింగ్లో పెద్ద ఎత్తున చేయండి. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ సర్టిఫికేట్ మీకు రావాలని మనస్ఫూర్తిగా తెలంగాణ నుంచి, మన తెలంగాణ అందరి నుంచి, మన ముఖ్యంగా అందరి నాయకుల నుంచి, అన్ని రాష్ట్ర సంఘాల నుంచి మీకు నమస్కారాలు తెలియపరుస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈ విషయాన్ని మన తెలంగాణ రాష్ట్ర నాయకులు కూడా దయచేసి మీరు కూడా గ్రూపులలో కానీ, డైరెక్ట్ ఫోన్ ద్వారా కానీ వాళ్ళకి బలోపేతం చేసి వాళ్ళకి ఒక విధానాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ ఉన్నానండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగే ఇప్పుడు కడమంచి శ్రీనివాసు బాబాయ్ గారు కావచ్చు, మరి అలాగే తూర్పాటి మనోహర్ గారు కావచ్చు, యలవర్తి మధు గారు కావచ్చు, మరి అలాగే వనం నాగేశ్వరరావు గారు కావచ్చు, ప్రసాద్ శివ గారు కావచ్చు, ఇప్పుడు కొత్త కొత్త సంఘాలు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, రాష్ట్ర నాయకులు కేడీఆర్, ఏడీఆర్ కానీ, మరి అలాగే చూసుకుంటే బీఆర్కే గారు కానీ, వీళ్ళందరూ కూడా దయచేసి తప్పకుండా ఈ యొక్క విషయం మీద మీరు అందరూ చర్చించి ఈ యొక్క 20 తారీఖు చేసే ఈ యొక్క మీటింగ్ని మీరు అందరూ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. పెద్ద ఎత్తున ఇదే నా పిలుపు. తప్పకుండా మీరందరూ కలిసి ఆ యొక్క మీటింగ్లో హాజరై చర్చించుకోండి ఎలా చేద్దామంటే. ఇప్పుడు ఇంతవరకు పెద్దలు అంటారు ఇల్లు అలకంగానే పండగ అవ్వదని. మన తీర్మానం కూడా మన అసెంబ్లీలో అయింది, ఇంకా అవ్వాల్సింది ఢిల్లీలో. దాని గురించి మీరు అందరూ కలిసి నా పని అవుతుందండి. భావితరాలు చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా మీరు గెలిచిన తర్వాత నేనే మీ అందరికీ పేరు పేరున మా ఒక టీం నుంచి, రాష్ట్ర కమిటీ నుంచి కావచ్చు, మా ఒక ఆల్ అడ్మిట్ టీం కావచ్చు, మరి అలాగే శ్రీకరణ్ టీం కావచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్లో మీరు ఇప్పుడు చెప్పిన పేర్లందరూ అందరి నాయకులతో నాకు సంబంధాలు ఉన్నాయి, అందరు నావారే. మరి బేడబుడక జంగాలంటేనే మనందరం కలిసికట్టుగా ఉంటేనే ఏ పనైనా అవుతాయండి. ఈగోలకు పోయి వచ్చే అదృష్టాన్ని పోగొట్టుకోవద్దు. అందరు కలిసి ఏకమవుతేనే దీనికి తక్క ఫలితం అనుభవిస్తాం. మన భావితరాల గురించి ఇది మీరందరూ చేయాలి. ఎంతోమంది విద్యావంతులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, తెలంగాణలో ప్రతి జాబ్ చేస్తున్నారు ఎస్సీ సర్టిఫికేట్ వల్ల.
డిఎస్పీలు అయ్యారు, ఎస్ఐలు అయ్యారు, రాజకీయ నాయకులు అవుతున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదిస్తున్నారు, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ లెవెల్లో జాబ్లు కొడుతున్నారు, మరి అలాగే మైక్రోసాఫ్ట్లో కూడా జాబ్లు కొడుతున్నారు. ఇవన్నీ ఒక చదువు వల్ల. చదువు కావాలంటే మన కుల ధృవీకరణ పత్రం ఉండాలి. దాని అందరూ కూడా మీరు అందరూ చేసిన వాళ్ళకి ఈ రోజు అండి, ఇప్పుడు మనం చేస్తున్నప్పుడు ఏ సపోర్ట్ ఉండకపోవచ్చు, ఏ ఎంకరేజ్మెంట్ ఉండకపోవచ్చు, కానీ విజయం సాధించాక మీ అందరి పేర్లు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుంటారు. దయచేసి ఇది అర్థం చేసుకోండి అని మరీ మరీ మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ 20 తారీఖు జరిగే ఈ యొక్క సభ మీటింగ్లో మీరు అందరూ పాల్గొనాలని మనస్ఫూర్తిగా జేఏసీగా బలపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే మన ఆల్ ఇండియా అధ్యక్షులు, మెయిన్ అధ్యక్షులు ఎన్ఆర్ వెంకటేశ్వర సార్ గారు, మరి ఆయన మన జాతి గురించి ఎన్నో ప్రయత్నాలు చేసి బుక్కులు రాసి ఎంతో మందికి పెద్ద పెద్ద వాళ్ళకి స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. ఈ రోజున మనం ఇన్ని సంఘాలు పెట్టుకున్నాం. అప్పట్లో ఒక సంఘం అంటే జనాలకి అవగాహన లేని రోజుల్లో, చదువులు లేని రోజుల్లో, ఆ రోజున అందరూ సెంటర్ తిరిగి ఎవరు బాధలు పదే ఇంత అభివృద్ధి అవ్వలేదు, ఇంతమంది తెలివితేటలు మనకు అప్పట్లో లేవు. ఆ టైంలోనే ఒక్కడే జాబును కూడా పక్క పెట్టి అందరి కోసం ప్రయత్నం చేసిన ఎన్ఆర్ వెంకటేశం గారి ఆ ఒక ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. ఆయన సపోర్ట్ కూడా మీటింగ్లో కూడా తప్పక పిలిపించండి. అలాగే జేఏసీ నాయకులుగా ఏర్పడి తెలంగాణ నుంచి కూడా చాలా రాష్ట్ర నాయకులు కూడా మీరు కూడా ఆ 20 తారీఖు మీటింగ్ కూడా పాల్గొనండి, సపోర్ట్ చేయండి. మరి జేఏసీగా ఏర్పడి ఎస్సీ సర్టిఫికేట్ గురించి కృషి చేయండి. తెలంగాణ బలం వాళ్ళకి అవసరం. మనమందరం ఆంధ్రప్రదేశ్లో కార్యాలందరూ.